సర్పంచ్ అభ్యర్థి గురించి మనకు తెలియదంటే <clears throat> మనం ఏం చేయాలి? అతన్ని మనం ఇదివరకు చూడలే. ఏం చేయాలంటే ఫస్ట్ అతను ఏం బిజినెస్ చేసిండు, ఇంతకుముందు ఏమైనా దందా చేసిండా, మరి ఇదివరకు మందిలో తిరిగిండా, ప్రజల కోసం ఏమైనా కష్టపడ్డా, అవన్నీ ఆలోచించాలి. ఒకవేళ ఓ బిజినెస్ పెట్టిండంటే అతని సోపతను అడిగితే మంచోడనే చెప్తాడు. అతని సోపతులను కాకుండా అతని కింద పనిచేసేటోళ్ళు ఉంటారు చూసినావా, వాళ్ళని అడిగితే నిజం చెప్తారు. అర్థమవుతుందా? సర్పంచ్ అభ్యర్థిగా నిల్చున్న ఫ్రెండ్స్ను కాకుండా అతని కింద పనిచేసే కార్మికులను అడిగితే అతను మంచోడా కాదా అనేది చెప్తారు. అర్థమవుతుందా? కార్మికులనే చక్కగా చూసుకోనోడు ఊరిని చూసుకుంటాడా? చూసుకోడు. ఆడోడు ఈడోడు కలిసి ఎత్తుండు, నిన్ను కూడా ఏమన్నారంటే నువ్వు వెయ్యకు. వినత్తుందా? ఇన్ని రోజులు వేసింది చాలు, వాళ్ళు వీళ్ళు చెప్పిన ఇని వేసింది చాలు ఓట్లు. ఇప్పుడు వేయకు. నువ్వు వేసే వ్యక్తి గెలవకున్నా మంచిది, నిజాయితీగా వేయి ఓటు. ఓకేనా?